Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము డిఎస్సి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన bird sanctuaries, wild life sanctuaries, tiger reserves మరియు ఇటీవల గుర్తించబడిన అరుదైన జాతులు, సరస్సులు, నేలల గురించి డీటెయిల్గా కంటెంట్ చూడబోతున్నారు. So don't skip the video, వీడియోను ఎండ్ వరకు వాచ్ చేయండి. అంతేకాకుండా ఈ ఛానల్లో ఉన్న డిఎస్సి స్టాండర్డ్ జీకే మరియు కరెంట్ అఫైర్స్ వీడియోస్ను రెగ్యులర్గా వాచ్ చేయండి. ఎందుకంటే ఎవ్రీ త్రీ డేస్కి మెమొరీ లాస్ అవుతుంది కాబట్టి ఈ ప్లేలిస్ట్ను మీరు రెగ్యులర్గా వాచ్ చేయడం వల్ల మెమొరీ అనేది పర్మనెంట్గా ఉంటుంది. ఎగ్జామ్లో మీరు క్వశ్చన్ చూడగానే ఆన్సర్ రాస్తారు. So please subscribe the channel, like and share the first question.
The video.
వార్తల్లో కనిపించే మూడవ జాతీయ కమ్యూనికేషన్ టిఎన్సి దేనితో అనుసంధానించబడింది?
ఆన్సర్ is B వాతావరణ మార్పు. క్లైమేట్ చేంజ్ మరియు ఐక్యరాజ్య సమితితో రిలేట్ అయిన క్వశ్చన్స్ ఇంపార్టెంట్. ఐక్యరాజ్య సమితి ఫ్రేమ్వర్క్ కన్వెన్షన్ ఆన్ క్లైమేట్ చేంజ్కి దేశం యొక్క మూడవ జాతీయ కమ్యూనికేషన్ మరియు ఇనీషియల్ అడాప్టేషన్ కమ్యూనికేషన్ను సమర్పించడానికి భారత ప్రభుత్వం అనుమతించింది. ప్రెస్ బ్రీఫ్లో వాతావరణ మార్పులను పరిష్కరించడం, ఉద్గారాలను తగ్గించడం మరియు అనుకూల సామర్థ్యాలను పెంపొందించడంలో భారతదేశం యొక్క నిబద్ధతను నొక్కి చెబుతుంది. టిఎన్సి ఈ కీలక అంశాలను హైలైట్ చేస్తుంది. వార్తల్లో కనిపించిన హీరాకుడ్ డ్యామ్ రిజర్వాయర్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer is C Odisha. భారతదేశపు మొట్టమొదటి హిమాలయన్ ఎయిర్ సఫారీ ఇటీవల భారతదేశంలోని ఏ రాష్ట్రం నుండి ప్రారంభించబడింది? Answer is B Uttarakhand. ఇటీవల వార్తల్లో నిలిచిన ఉదంతి సీతా నది టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer is D Chhattisgarh. ఇటీవల భారతదేశపు మొట్టమొదటి డార్క్ స్కై పార్క్ టైటిల్ను ఏ టైగర్ రిజర్వ్ పొందింది? Answer is B Pench tiger reserve. The మహారాష్ట్రలోని పెంచ్ టైగర్ రిజర్వ్ భారతదేశపు మొట్టమొదటి అంతర్జాతీయ డార్క్ స్కై పార్క్. ఈ రిజర్వ్ యొక్క ధృవీకరణ ఏమంటే రాత్రి ఆకాశాన్ని రక్షించడం, కాంతి కాలుష్యాన్ని తగ్గించడం మరియు ఖగోళ శాస్త్ర ఔత్సాహికులు మరియు స్టార్ గేజర్లకు అనువైన వాతావరణాన్ని సృష్టించడం. టిబెటన్ బ్రౌన్ ఎలుగుబంటి ఇటీవల భారతదేశంలో ఎక్కడ కనిపించింది? Answer is A Sikkim. ఇటీవల వార్తల్లో నిలిచిన చందాకా దంపరా వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Answer is A Odisha. ఇటీవల వార్తల్లో చూసిన సుల్తాన్పూర్ పక్షుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది?
Answer is B Haryana. ఇటీవల వార్తల్లో చూసిన ఆండ్రోగ్రాఫిస్ థేనియన్సిస్ అంటే ఏమిటి? ఆన్సర్ is a మొక్క. ఇటీవల ఏ జాతీయ ఉద్యానవనం రెండు కొత్త క్షీరద జాతులను పొందింది? అంతు చిక్కని బింతురాంగ్, ఆర్కిటిస్ బింతురాంగ్ మరియు చిన్న పంజాల otter. Answer is D Kaziranga National Park. ఈ బింతురాంగ్ను బేర్ క్యాట్ అని పిలుస్తారు. ఇది బింతురాంగ్ భారతదేశంలో అతిపెద్ద సివెట్. ఇది భూభాగాన్ని గుర్తించడానికి సువాసన గ్రంథులు మరియు ప్రత్యేకమైన ప్రీహెన్సిల్ తోకతో ఒంటరిగా ఉండే రాత్రిపూట జంతువు. ఇది ఆగ్నేయాసియాలో కనబడింది. ఇటీవల వార్తల్లో చూసిన సేపాహిజాలా వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Answer is C Tripura. ఇటీవల వార్తల్లో చూసిన మహమ్మదియా చిత్తడి నేల ఏ దేశంలో ఉంది? Answer is A Romania. ఇటీవల వార్తల్లో కనిపించిన సునబేడ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Answer is A Odisha. ఇటీవల వార్తల్లో చూసిన మలప్రభ నది ఏ నదికి ఉపనది? ఆన్సర్ is C Krishna నదికి ఉపనది. వార్తల్లో కనిపించే కావాల్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer is C Telangana. ఇటీవల వార్తల్లో కనిపించే లౌగ్ నీ లేక్ ఏ దేశంలో ఉంది? Answer is A Ireland. British దీవులలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఇది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో భయంకరమైన పర్యావరణ వ్యవస్థ పతనాన్ని ఎదుర్కొంటుంది. ఐరోపాలో అతిపెద్ద వైల్డ్ ఈల్ ఫిషరీకి ప్రసిద్ధి చెందింది మరియు వంద పక్షి జాతులకు ఆతిథ్యం ఇస్తుంది. ఇటీవల వార్తల్లో చూసిన T N Godavarman Tirumalpad versus Union of India case క్రింది వాటిలో దేనితో సంబంధం కలిగి ఉంది? ఆన్సర్ is B అటవీ సంరక్షణ. ఇటీవల వార్తల్లో చూసిన బెట్ ద్వీపము ఏ రాష్ట్రంలో ఉంది? Answer is A Gujarat.
ఇటీవల పరిశోధకులు ఏ దేశంలో ఎనిమిది కళ్ళు మరియు ఎనిమిది కాళ్లతో కొత్త తేలు జాతిని కనుగొన్నారు? Answer is A Thailand. ఇటీవల భారతదేశపు మొదటిసారిగా యురేషియన్ ఓటర్ జాతులు ఏ టైగర్ రిజర్వ్లో రేడియో ట్యాగ్ చేయబడ్డాయి? Answer is A Satpura tiger reserve. ఇటీవల చెట్ల పెంపకం కోసం ఐదు వందలకు పైగా ల్యాండ్ పార్సిల్స్తో గ్రీన్ క్రెడిట్ ప్రోగ్రాంను అమలు చేయడంలో ఏ రాష్ట్రం ముందుంది? Answer is C Madhya Pradesh. ఇటీవల వార్తల్లో చూసిన టేల్ వ్యాలీ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Answer is A Arunachal Pradesh. ఇటీవల వార్తల్లో చూసిన మియావాకి పద్ధతి ఏమిటి? ఆన్సర్ is a స్థానిక మొక్కలతో దట్టమైన అడవులను సృష్టించే
సాంకేతికత. ఇది భారతదేశంలోని ఇజ్రాయెల్ రాయబార కార్యాలయం మిలియన్ మియావాకి ప్రాజెక్టు భాగస్వామ్యం కలిగి ఉంది. భారీ అడవుల పెంపకం, గాలి నాణ్యతను పెంచడంపై దృష్టి సారిస్తుంది. ఇది జపనీస్ వృక్ష శాస్త్రజ్ఞుడు అకీరా మియావాకిచే అభివృద్ధి చేయబడింది. ఇటీవల వార్తల్లో పేర్కొన్న స్టెల్లారియా మెక్లింటాకియే అంటే ఏమిటి? ఆన్సర్ is a
కొత్త వృక్ష జాతులు. ఇటీవల వార్తల్లో కనిపించిన షేర్ఘర్ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Answer is C Rajasthan. ఇటీవల వార్తల్లో నిలిచిన తామ్జా బ్లూ హోల్ ఏ దేశంలో ఉంది? Answer is C Mexico. ఇటీవల వార్తల్లో కనిపించే బటాగే క్రేటర్ ఏ దేశంలో ఉంది? Answer is A Russia. దీనినే గేట్వే టు అండర్ వరల్డ్ లేదా డోర్వే టు హెల్ అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద శాశ్వత మంచు బిలం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించే కుమావాన్ కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? Answer is A Uttarakhand. ఇటీవల జీరో వేస్ట్ టు ల్యాండ్ fill అవార్డును సాధించిన భారతదేశంలో మొదటి విమానాశ్రయంగా చరిత్ర సృష్టించిన విమానాశ్రయం ఏది? ఆన్సర్ is A Thiruvananthapuram అంతర్జాతీయ విమానాశ్రయం. అటకామా ఎడారి ఇటీవల వార్తల్లో కనిపించింది. ప్రపంచంలోనే అత్యంత వేడిగా ఉన్న ఎడారి ఏ దేశంలో ఉంది? Answer is Chile.
పరిశోధకులు చిలీలోని అటకామా ఎడారిలో ఒక సంచలనాత్మక ఆవిష్కరణ చేశారు. దాని ఎండిపోయిన ఉపరితలం కింద పదమూడు అడుగుల దిగువన అభివృద్ధి చెందుతున్న సూక్ష్మజీవులని వెలికి జీవితాన్ని వెలికితీశారు. ఆండీస్ పర్వతాలు, పసిఫిక్ మహాసముద్రం మధ్య ఉన్న అటకామా చిలీ తీరం వెంబడి.